కోర్టు విధించిన శిక్షను సస్పెండ్ చేయాలని గాలి జనార్దన్ రెడ్డి కోరడానికి ప్రజాసేవ కారణం కాదని, వ్యక్తిగత ప్రయోజనాలే ముఖ్యమంటూ తెలంగాణ హైకోర్టుకు ఇటీవల సీబీఐ నివేదించింది. ఓబుళాపురం అక్రమ మైనింగ్ కేసులో ఏడేళ్ల జైలు శిక్ష విధిస్తూ మే ఆరున సీబీఐ కోర్టు వెలువరించిన తీర్పును సవాల్ చేస్తూ రెండో నిందితుడైన జనార్దన్ రెడ్డి ఇటీవల తెలంగాణ హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. దీనిపై విచారణ పూర్తయ్యే వరకు శిక్ష అమలును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులివ్వాలని పిటిషన్లో కోరారు. దీనిపై సీబీఐ కౌంటర్ దాఖలు చేసింది. గాలి ఇదే తరహా కేసుల్లో కర్ణాటకలోనూ విచారణలు ఎదుర్కొంటున్నారు అని సీబీఐ పేర్కొంది. శిక్ష అమలును నిలిపివేయాలన్న వాదనకు జనార్దన్ రెడ్డి సరైన కారణం ఒక్కటీ చూపలేదంది. కింది కోర్టు ఉత్తర్వును నిలిపివేయకపోతే తనకు నష్టం కలుగుతుందన్న ఏకవాక్యం తప్ప మరేమీ లేదని సీబీఐ పేర్కొంది. అఫిడవిట్ కూడా దాఖలు చేయలేదన్న సీబీఐ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడం అన్నది ఆయనకున్న ప్రాథమిక హక్కు కాదంది. ఈ విషయాన్ని ఆశిష్ షేలర్ వర్సెస్ మహారాష్ట్ర కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొన్నట్లు గుర్తు చేసింది. అనర్హత వేటు ఎదుర్కొన్న వ్యక్తి చట్టం నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఓటర్లను అడ్డుగా పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారన్న సీబీఐ సాక్షుల వాంగ్మూలాలు, పలు డాక్యుమెంట్ ఆధారాలతో కింది కోర్టు గాలిని దోషిగా నిర్ధారించిన విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలని తన అఫిడవిట్లో పేర్కొంది. ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఆర్థిక నష్టం కలిగించిన నేరంలో దోషిగా నిరూపణ అయిన వ్యక్తి ఎమ్మెల్యే అయినంత మాత్రాన శిక్ష అమలు నిలిపివేత పొందే అర్హత లేదన్న సీబీఐ శిక్షను సస్పెండ్ చేయకపోతే నియోజకవర్గానికి ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులేంటో ప్రస్తావించలేదంది. అందువల్ల ఈ పిటిషన్ విచారణార్హం కాదన్న సీబీఐ దాన్ని కొట్టివేయాలని కోరింది.